అథ్లెటిక్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లా సర్వసభ్య సమావేశం సమావేశం దాసరి విజయ్ కుమార్ IT ఆఫీస్లో నిర్వహించడం జరిగింది. సమావేశంలో ముఖ్యమైన నిర్ణయాలు athletics association Rajanna Sircilla vice president Gotti Ramachandramu గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇందులోని భాగంగా అథ్లెటిక్ అసోసియేషన్ రాజన్న సిరిసిల్ల నూతనంగా ఆర్గనైజింగ్ సెక్రటరీగా కనకం శ్రీనివాస్ గారిని మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నేరెళ్ల గంగాధర్ గారిని అసోసియేషన్ కార్యవర్గ సభ్యుల ఆమోదంతో నియమించుకోవడం జరిగింది. వీరికి నియామక పత్రాలు జిల్లా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొజ్జ చంద్రశేఖర్ అప్పగించారు. ఈ సమావేశంలో కోశాధికారి భూక్య వినోద్ కుమార్ మరియు జాయింట్ సెక్రటరీ సుంకటి అజయ్ కుమార్ మరియు ఈసీ మెంబర్ దాసరి విజయ్ కుమార్ మరియు master athletics association vice president Gottimukkala Shekhar మరియు ఎస్జీఎఫ్ మాజీ ప్రధాన కార్యదర్శి దుప్పటి రవికుమార్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి నూతనంగా ఎన్నుకోబడిన ఆర్గనైజింగ్ సెక్రటరీ మాట్లాడుతూ అసోసియేషన్ నిర్వహించే కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించి మరియు క్రీడాకారులను రాష్ట్ర స్థాయి మరియు నేషనల్ స్థాయికి ఎంపికయ్యే విధంగా వారికి కోచింగ్ ఇవ్వడం జరుగుతోందని తెలియజేశారు.
అందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు నన్ను నా యొక్క విద్యార్హతలను, నా యొక్క సేవలను, నా యొక్క విద్యార్హతలను గుర్తించి అసోసియేషన్ ఆ గౌరవ పెద్దలందరూ గుర్తించి నాకు నా యొక్క నాకు ఈ ఆర్గనైజేషన్ సెక్రటరీ పదవి ఇవ్వడం నిజంగా నేను గర్విస్తున్నాను. అలాగే నా యొక్క ఎక్స్పీరియన్స్, నా యొక్క క్రీడా అనుభవాన్ని ఉపయోగించి క్రోడీకరించి ఉపయోగించి మన జిల్లాలోని క్రీడాకారులను మంచి ఇంకా అత్యున్నత క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అత్యున్నత పతకాలు సాధించే విధంగా తీర్చిదిద్దుతాం. అలాగే ఈ నేను ఈ పదవి పదవి చేపట్టిన నుంచి ఎవరైతే మన జిల్లాలో జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి ఎంపికైతారో ఆ యొక్క క్రీడాకారులకు ఖచ్చితంగా క్యాంప్ అనేది నిర్వహించి అందులో తగిన తర్ఫీదు ఇచ్చి వాళ్ళను తీర్చిదిద్ది స్టేట్ మీట్లో పతకాలు కొట్టే ప్రయత్నం చేసే ఉద్దేశంతో మేము ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
మా అధ్యక్షుడికి విలేజ్ మెంబర్గా మాకు వచ్చే మేము సభ్యత్వం తీసుకున్నాం. దీనికి మరీ అనుగుణంగా పనిచేసి ముందుకు వస్తామని కోరుకుంటున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడండి.